అందరికీ హాయ్ అండి. నేను మీ వసంత. నేను ఈరోజు చూపించే రెసిపీ ఏంటంటే chicken skin curry అండి. చాలా టేస్టీగా ఉంటుంది. చాలామంది స్కిన్లెస్ చికెన్ తిని అలవాటు పడి ఉంటారు, కానీ ఇలా కూడా ట్రై చేయండి. స్కిన్ తెచ్చేసుకొని skin curry కూడా యూస్ తినచ్చు, చాలా టేస్టీగా చేసుకొని తినచ్చండి. అది ఎలా చేయాలనేది నేను చూపిస్తాను.
ట్యూషన్ టైం అయింది.
ముందుగా స్కిన్ అంతా చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకొని రెండు లేదా మూడు సార్లు వాష్ చేసుకొని పక్కన పెట్టేసుకోండి.
అది తెచ్చుకోండి.
ఆ తర్వాత ఒక ప్యాన్ పెట్టేసి అందులోకి కొంచెమే ఆయిల్ వేసుకోండి. ఎందుకంటే స్కిన్కి ఆయిల్ అనేది ఎక్కువ ఉంటుంది అనమాట. మనం కొంచెం వేసుకున్నా అది ఆయిల్ అనేది ఎక్కువగానే వస్తుంది. ఆయిల్ కొంచెం త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసేసుకొని అందులోకి ఒక చిన్న సైజు ఉల్లిగడ్డ, ఒక రెండు పచ్చిమిర్చి, కొంచెం పచ్చి కరివేపాకు వేసి బ్రౌన్ కలర్ వచ్చే వరకు కొంచెం బాగా ఫ్రై చేసుకోండి.
అమ్మించుకుని తినేదాంట్లో ముందు టోకును.
ఫ్రై చేసుకొని ఒక రెండు మూడు నిమిషాలు మూత పెట్టేసినామంటే ఆ కలర్ అనేది మనకి కనిపించేస్తుంది అనమాట. ఇప్పుడు చూడండి, మూత పెట్టేసిన తర్వాత మూడు నిమిషాల తర్వాత ఇలా ఇలా కలర్ వచ్చేస్తుంది అనమాట. ఇలా వేగిన ఉల్లిగడ్డల్లోకి మనం స్కిన్ అనేది చిన్న చిన్న ముక్కలు కట్ చేసాం కదా, ఆ స్కిన్ అనేది వేసేసుకోవాలి. స్కిన్ వేసుకున్న తర్వాత అందులోకి కొంచెం సాల్ట్, రుచికి తగినంత సాల్ట్, చిటికెడు పసుపు వేసి మొత్తం బాగా అంతా ఫ్రై చేసుకోవాలి. అంటే ఇప్పుడు మనం కడిగాం కదా, స్కిన్ అనేది వాష్ చేసి వేసాం కాబట్టి అందులో ఉండే నీరు చెమ్మంతా పోయేలాగా ఒక నాలుగు నిమిషాలు మూత పెట్టేసుకోవాలి. నాలుగు నిమిషాల తర్వాత చూడండి, మొత్తం నీరంతా వాటర్ అంతా వెళ్ళిపోయింది. స్కిన్కు ఉండే నూనె అంతా పైకి వచ్చేసింది చూడండి, ఆయిల్ అంతా పైకి వచ్చింది. అందులోకి ఒక టేబుల్ స్పూన్ కారం వేసి కొంచెం చికెన్ మసాలా ఏదైనా సరే చికెన్ మసాలా కొంచెం వేసి అందులోకి అల్లం, కొత్తిమీర, కొబ్బరి, ఎల్లిపాయల పేస్ట్ అండి కొంచెం వేస్తున్నాను నేను.
ఏమప్పా?
అంతా మిక్స్ చేసి ఒక మొత్తం అంతా మిక్స్ చేసి ఒక గ్లాస్ అంతా వాటర్ పోసేసి ఉడికించుకోవాలి. చూడండి, ఈ విధంగా మిక్స్ చేసేసుకొని అందులోకి నేను ఒక గ్లాస్, చిన్న గ్లాస్ అంతా వాటర్ పోస్తున్నాను. వాటర్ వేసేసుకొని మొత్తం అంతా కలియబెట్టేసుకొని ఆ తర్వాత ఐ నాలుగు లేదా ఐదు నిమిషాలు మూత పెట్టేసుకోండి. మూత పెట్టేసిన తర్వాత మూత తీసి చూస్తే చూడండి, ఆయిల్ అంతా పైకి వచ్చేసింది. పూర్తిగా కుక్ అయిందని అర్థం అండి. బాగా ఉడికిందని తెలిసిపోతుంది.
ఇటు పెట్టు, నేను పెడతాను.
స్మెల్ కూడా చాలా బాగా వస్తుంది అనమాట. చూడండి, chicken skin curry ready అండి. అన్నంలోకి కానివ్వండి, రోటీలోకి కానివ్వండి, చపాతీలోకి కానివ్వండి, చాలా టేస్టీగా ఉంటుంది అనమాట కర్రీ అనేది. చిన్నపిల్లలకి స్కిన్తో కర్రీ చేసి పెట్టినామంటే చాలా టేస్టీగా తింటారనమాట.
ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం ముందుగా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఏమైనా కర్రీస్ తెలుసుకోవాలి, కలీ కర్రీస్ గురించి కానీ టైలరింగ్ వీడియోస్ గురించి కానీ తెలుసుకోవాలనుకుంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మరెన్నో ఇలాంటి వీడియోస్ కోసం ముందుగా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching. Thank you.